నమస్తే, గుడ్ మార్నింగ్.
నమస్తే, నమస్తే.
బాగున్నారన్నా?
బాగున్నాను.
ఏనండి ఇక్కడ కనపడినారు గ్రౌండ్ లో ఈరోజు?
మా పిల్లోడు వచ్చినాడు ఇక్కడ.
క్రికెట్ ఆడేకా?
ఆడేవని పిలుచుకుపోతున్నాను.
ఎందుకు?
పిల్లలకి దెబ్బ తగిలింది బాల్ ఆడుతుంటే. ఇక్కడ ఒక గ్రూప్ కాదండి, 10 మంది 20 మంది గ్రూపులు ఆడుతుంటారు. ఎవరికి వద్దనేకి రాదు, ఎందుకంటే ఉండేది ఆదోనిలో ఒకే గ్రౌండే. ఆర్ట్స్ కాలేజ్ బంద్ చేసినారా, ఇప్పుడు ఉండేది ఈడే. ఎవరు ఆడ ఆడతారు, ఎవరు బాల్ ఆడతారో తెలియదు. ఇంతకుముందు నేను ఈడే వాకింగ్ చేస్తా ఉంటే నాకు కూడా ఇక్కడ ఒకసారి దెబ్బ తగిలింది అక్కడ. అప్పటి నుంచి ఇక్కడ వదిలిపెట్టి రైల్వే స్టేషన్ పోతున్నాను నేను వాకింగ్కి. మెయిన్ చూడండి, మనకి ఇండియాలో వరల్డ్ వైజ్ చూస్తుంటే ఇండియాలో షుగర్ పేషెంట్స్ ఎక్కువ ఉన్నారు. 40 అబోవ్ తర్వాత ప్రతి ఒక్కరు వాకింగ్ పోతారు. వాకింగ్ చేసే గ్రౌండ్స్ కూడా లేవు మనకు. ఉండేది ఒక ఆర్ట్స్ కాలేజ్ ఒకటే ఉంది. అక్కడ ఇప్పుడు మన పిల్లలు ఎక్కడ ఆడాలండి? పొద్దున పోతే పిల్లలు గ్రౌండ్లో ఆడలేకపోతారు. ఈ గ్రౌండ్లో కనీసం అంటే 20 టీంలు ఉంటాయండి.
అవును.
ఎవరు బాల్ ఎక్కడ కొడతారో ఏం లేదు. అది ఇంకొకటి విచిత్రం ఏం తెలుసా, ఇక్కడ ఇద్దరే వస్తారు. షాట్ కొడితే బాల్ వాకింగ్ చేసేవాళ్ళు మనమే అందియాల.
అవును.
అది మనకు తగులుతుందో లేదో కూడా మనకు తెలియదు. ఏదో కాయల్లో ఏదో ధ్యాసలో ఉంటాము, వాకింగ్ మీద ధ్యాస మీద నిఘా మీద పెట్టింటాము. ఇక్కడ చూడండి, ఎవరు వాకింగ్ చేసి ఎవరు హెడ్ ఫోన్ పెట్టుకోరు, భయం వాళ్ళకి, యా బాల్ వస్తుంది ఏం లేదని. ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. మీరు కొంచెం ఒక 15 minutes half an hour తర్వాత రండి. వాన వస్తూ ఉంది కాబట్టి కొంచెం పిల్లలు రాలేదు. లేదంటే ఆడేకి ఇక్కడ మీకు జాగా ఉండదండి. కాలు పెట్టేకి మీరు ఇట్లా ఉండేది కూడా ఉండదు. బాల్ ఎక్కడ తగలదు. నిన్న ఒక పిల్లలకు మంచి దెబ్బ తగిలింది.
అవునండి.
చాలా కింద పడి తనలాడినారు. మీరు చూసినారో లేదు దాన్ని.
దాని వీడియో చూసే మేము ఇప్పుడు వచ్చినామండి స్పందించడం. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే మన దరిద్రం ఏంటంటే ముఖ్యంగా చెప్పాలంటే, గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా ఏంటంటే మన ఆదోనిలో క్రికెట్ క్లబ్ ప్రెసిడెంట్ వచ్చి విట్టా రమేష్ అయ్య గారు ఉన్నారు. ఇంకా ప్రముఖులు మన స్పోర్ట్స్కి సంబంధించి చాలా చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ మన దరిద్రం ఏంటంటే మనకు ఆదోని ఆడుకోవడానికి క్రికెటర్స్కి అంటే యువకులకి ఒక గ్రౌండ్ లేదు. సరే, ఆ ఉన్న ఒక గ్రౌండ్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్లో దాంట్లో ఏంటంటే అది ఏదో ఏసీటీఎస్సి అంట, ఆ దాన్ని పెట్టి దాన్ని కబ్జా చేసి కమ్మిరెడ్డి గారు దాన్ని ఎంట్రీ కూడా చేయడానికి ఇవ్వట్లేదు. ఈ సమస్య ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత ఆయన 2 రోజుల్లో దీన్ని క్లియర్ చేస్తాం, దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి, టీచర్స్తో మాట్లాడి, పీఈటీస్తో మాట్లాడి దాన్ని అతి అయినంత తొందరలో దాన్ని క్లియర్ చేస్తానన్నారు. కానీ ఆ 2 రోజులు ఇంకా కాలేదేమని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అండి, సోమవారం నుంచి శనివారం వరకు పిల్లలు చదువు ఒత్తిడిలో, పని ఒత్తిడిలో ఆ రకంగా ఇదైపోయింటారు, ఇబ్బంది పడిపోయింటారు. ఈ ఒక్కరోజు ఆదివారం రోజు సేద తీసుకోవడానికి కోసము క్రికెట్ ఆడడానికి గ్రౌండ్కి వస్తారు. ఈ గ్రౌండ్ అనేది సక్రమంగా ఏంటంటే ఇక్కడ ఎవరి దగ్గర అందరూ ఆడుతుంటారు, అందరు క్రికెటర్సే. దాదాపు ఇక్కడ చూడడానికి చిన్న గ్రౌండ్ కనపడితే ఇక్కడ దాదాపు ఒక ఆదివారం వస్తే 30 టీములు, అంటే ఒక టీంలో 11 మంది ఉంటారు. 30 టీంలు అంటే ఎంత అయింది మీరే చెప్పాలి. ఇంకా అంతమంది ఆడుతుంటారు. దాంట్లో మళ్ళీ ఏంటంటే మళ్ళీ రాబోయే యువకులు అంటే రాబోయే యూత్, నెక్స్ట్ జనరేషన్ చిన్న పిల్లలు కూడా వచ్చి ఆడుతుంటారు. నిన్న ఒక ఏం జరిగిందంటే నిన్న ఒక గ్రౌండ్లో పిల్లలు ఆడుతున్నాడు, పిల్లోడికి తెలగరాని తగిలి స్థలం దగ్గర ఒక తగిలింది ఆ పిల్ల. ఆ వీడియో కూడా మేము దీన్ని లింక్ చేస్తాము, మీరే జస్టిఫై చేయండి అయినంత తొందరలో కొద్దిగా. ఎందుకంటే గ్రౌండ్ పిల్లలు ఆడుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రౌండ్ దీని ఏ సమస్యలైనా పక్కన పెట్టి ఫస్ట్ ఈ గ్రౌండ్ మీద యాక్షన్ తీసుకుని వీళ్ళకి ఒక గ్రౌండ్ కేటాయించండి. Arts and science college ground కేటాయించండి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ కొద్ది సార్, గౌ సార్, కొద్ది ఇక్కడ చూడండి.
ఇతను చెప్పినట్ల క్రికెట్ చెప్పినారు కదా, ఆదోని నుంచి ఒక అమ్మాయి ఇంటర్నేషనల్ గా ఆడింది.
రైట్ సార్, మీకు వీరేష్, ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఆదోనిలో దాదాపు చాలా మంది క్రికెటర్స్ ఉన్నారు.
అట్లా గ్రౌండ్ ఉండాలి.
కర్నూలు డిస్టిక్ లో లేరు కానీ ఆదోనిలో అంతమంది ఉన్నారు. ఎందుకంటే క్రికెట్ చిన్న చిన్న 12 ఓవర్లు, 20 ఓవర్లు ఆడారు. నేను చూసిన పేర్లు ఏంటంటే ముస్తాఫా అని ఒకరు ఉన్నారు. దీంట్లో యాషిన్ అని చాలా స్పోర్ట్స్ గా అతను స్పోర్ట్స్ గా చాలా ఉన్నాడు. ఆయన వయసు 45 ఇయర్స్ గానే ఎంకరేజ్ చేస్తుంటాడు యూత్లకి. చాలా మంది ఉన్నారు ఇక్కడ. కానీ ఏంటంటే వాళ్ళకి సరైన ప్రదేశం లేదు, స్పేస్ లేదు.
సార్ కూడా తెలుసు చూడండి ఈ బాధ.
ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా మాకు సంబంధించిన మా సోదరుడు అహ్మద్ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన కూడా ఏంటంటే వాకింగ్ చేసి ఇక్కడ మున్సిపల్ గ్రౌండ్కి వచ్చేవారు. ఇట్లా పిల్లలు అన్నట్లు మీరు ఇందాక చెప్పారే సార్, బాల్ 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 అంటే జస్ట్ తిరిగి ఇట్లా బాల్ ఇట్లా ఇచ్చే లోపల బాల్ తీసి కన్నుపడింది. ఆయన ఎంత ఖర్చు చేసింటారు అనుకుంటారు ఆ కంటికి?
తెలియదండి.
మామూలుగా జనరల్ చెప్పండి, కంటికి బాల్ తగిలింది.
20,000.
ఆ?
20,000.
3 లక్షలండి.
ఆ బాబా.
సరే, అతను ఉన్నోడు కాబట్టి సరిపోయింది. అదే లేనోని పరిస్థితి అయితే ఎట్లా? అక్కడ ఉన్నోడో లేనాడని తర్వాత అంటే జయం జరిగింది. ఎందుకంటే వాకింగ్ వస్తుంటారు, లేడీస్ చాలా మంది వరకు వస్తుంటారు ఇక్కడ. వాళ్ళు అర్లీ మార్నింగ్ వస్తారు.
ఈ బాల్ దెబ్బకి వాళ్ళు అర్లీ
అర్లీ మార్నింగ్ అంటే ఎన్ని గంటలకు వస్తారు తెలుసా అండి? 4 గంటలకు వస్తారండి. 4 గంటలకు ఇక్కడంతా మబ్బు ఉంటుంది. ఇంకా ఇంకోటి ఏంటంటే విషయం ఇక్కడ నాలుగు ఇది మేము దీని మీద ఒక వీడియో తీసామండి.
చూసినామండి.
ఒక 15 రోజుల కింద వీడియో తీసినాం. మేమేమనుకున్నామంటే కమిషనర్ గారిని దీన్ని స్పందించి దీన్ని పలగొట్టారు అనుకున్నాం. కానీ ఇది గాలికి పడిందండి.
గాలికి పడింది.
గాలికి పడింది. వాకింగ్ వస్తుంటారు, మబ్బు ఉంటుంది, ఏమి కనపడదు. ఇట్లా రౌండ్ వచ్చినప్పుడు తట్టుకొని కింద పడితే వాళ్ళ పరిస్థితి ఏంది?
అవునండి.
వీరేష్ గారు, స్పందించండి. Thank you.
Thank you.
Good morning చెప్తున్నాను సార్. నేను కానీ ఒక స్పోర్ట్స్ క్రికెట్ తర్వాత కబడ్డీ చాలా ఇష్టం ఆడేకి. ఉన్న ఒక గ్రౌండ్ ఎక్కడ ఆడుకోవాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఇక్కడ మనకు పండగ ఏమంటే ఇక్కడ టోర్నమెంట్ జరుగుతాయి. ఇక్కడ ఆ టోర్నమెంట్ రోజు 10 రోజు 12 రోజులు ఇక్కడ జరుగుతాయి. అక్కడ దరిదాపుగా ఆడేది 12 12 మంది, 24 మంది. అంటే మనకు ఇక్కడ పొద్దున్న లేసిందే ఆదోని గుడ్ మార్నింగ్ పొద్దున్న లేసిందే ఇప్పుడు అంపైరు మన స్పోర్ట్స్లో ఉన్న ఆటగాళ్ళు అంతా కలిపితే 12 మంది 14 మంది ఇట్లా ఉంటారు సార్. మేము కానీ ఆడాలని చాలా సంతోషం ఉద్దేశం ఉంది, కానీ మనకు ఆడిచ్చే పరిస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళు 12 రోజులు 14 రోజులు వాళ్ళే ఆడుతుంటారు. వాళ్ళు ఆడేది మేము చూసే తప్పితే ఏం సమస్య లేదు అక్కడ, మేము ఏం చేసేకు లేదు. ఎందుకంటే అక్కడ టోర్నమెంట్ ఆదోని నడిచే టోర్నమెంట్ మన ఆదోని ప్రాంతంలో పొద్దున్న గుడ్ మార్నింగ్లో గుడ్ మార్నింగ్లో పొద్దున్న దరిదాపుగా ఒక 20-30 వేల నుంచి జనాలు ఇక్కడే మున్సిపల్ గ్రౌండ్లో పొద్దున 4 గంటల నుంచి ఇక్కడ తిరగడము, వాకింగ్ చేయడము, ఆడుకోవడం జరుగుతుంది. ఉన్న ఈ గ్రౌండ్లో పరిస్థితి ఇట్లా ఉంది. ఇంకా ఏదైనా మేము భయభ్రాంతి లేకుండా మేము ఆడదాము అనుకుంటే ఇక్కడున్న ఈ పరిస్థితి, ఇక్కడున్న మున్సిపాలిటీ పరిస్థితి ఇట్లుంటుంది. కమిషనర్ గారు కానీ ఇది మేము వీడియో ద్వారా మేము ఇచ్చినాము, వాళ్ళు స్పందించడం లేదు సరిగ్గా. అది ఎందుకని మాకు కానీ అర్థం కావడం లేదు. గత 5 సంవత్సరాల కింద ఏం జరిగిందో మనకు అనవసరం. మేము కూడా ఈ 15 రోజుల కిందనే సార్కి, సార్ ఇది గోడ పగిలిపోతుంది, దయచేసి దీన్ని ఏదో ఒకటి చేసి ఒక న్యాయం చేయని చెప్పినాము. ఆయన మరి ఆయన దృష్టిలో పోయిందో లేదో తెలీదు. సార్, ఇంటికాడ ఏమవుతున్నా మనకు పరిస్థితి ఒక గోడ కానీ ఒక చిన్న రాయి కానీ పడితే 10 నిమిషాల్లో క్లీన్ చేస్తాం. ఇంత పెద్ద మున్సిపల్ గ్రౌండ్లో మేము ఇంత గోడ పడినా మీకు స్పందన ఎందుకు లేదు? అంటే పట్టించుకోకూడదని ఫిక్స్ అయిపోయినారా, లేకుంటే ఇట్లా మీడియాలో మీరు ఎన్ని చేసినా నన్ను ఏం చేయలేరు జనాలు, నేను ఏం చేసినా నడుస్తుందని ఆ లెక్కలో మీరు ఉన్నారా? దయచేసి నేనేం చెప్తున్నాను సార్, కమిషనర్ గారు, ఇది పరిస్థితి చూడండి. మీ ఆఫీస్ వెనకే ఇది ఎక్కడ చాలా 10 కిలోమీటర్లు 20 కిలోమీటర్లు దూరం, చాలా దూరం లేదు, 10 కిలోమీటర్లు కానీ లేదు, 10 అంగళాలు మీ వెనకలు చూస్తేనే ఈ గోడ కనపడుతుంది. ఇది మీ దృష్టిలో పడిందో లేదో తెలియదు. ఎందుకంటే మీరు ఎప్పుడే కానీ ముందు నుంచి మాట్లాడేవాళ్ళు, వెనక చూసేవాళ్ళు కాదు. అంటే మాటల జనాలు వెనకలు చూసే మన జనాలకి మాత్రం చూసేవాళ్ళు కారు మీరు. దయచేసి మాటల వాళ్ళు వెనకల వాళ్ళు ఉన్న వాళ్ళకి కూడా మీరు గుర్తించి మీ ఆఫీస్ దగ్గరే గోడ కట్టియండి ఫస్ట్. మాకేం ఇంకా, ఎందుకంటే ఏది చెప్పినా మీరు పట్టించుకోకుండా
స్వామి గారు, గోడ కట్టడం కాదండి, ఆల్రెడీ పడిపోయింది. అది గాలికి పడిపోయింది. పడిపోయిన దానిని ఆయన ఇంతవరకు క్లీన్ చేయలేదు.
ఇది పడిపోయిందా?
వాళ్ళ పనితీరు అలాగుంది.
కాదు సార్, ఇది పడిపోయిందా?
మళ్ళీ గాలికి పడిందండి అది.
నేను ఏమనుకున్నా అంటే 15 రోజుల కింద నేను Play News ద్వారా ఇక్కడ చెప్పినాం సార్, ఈ గోడ బాగలేదు అంటే మన కోసం ఏమాత్రం పగలు కొట్టి ఏమాత్రం కట్టించే
పగిలిపోయింది కాదు. లేదండి, గాలికి పడింది. పడిన దానిని కూడా క్లియర్ చేయలేదు. ఇప్పుడు అదేగా చెప్పేది, పొద్దున్న 4 గంటలకి మహిళలు వస్తుంటారు వాకింగ్కి, మబ్బులో ఏం కనపడదు. వాళ్ళ టార్గెట్ అంతా తిరగాలని ఇక్కడి నుంచి తిరుగుతారు. అక్కడ తట్టుకొని రాయికిని తట్టుకొని కింద పడితే దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? కమిషనర్ గారు నిద్రమత్తులో ఉన్నారండి. ఈరోజు చలి కూడా బాగుంది, ఇంకా ఆయన లేలేదు.
అంటే
దాదాపు ఆయన ఈ మెసేజ్ చెప్పి 10 రోజులైంది వాళ్ళకి, 10 నుంచి 15 రోజులైంది.
మున్సిపాలిటీ అంటే క్లీన్ సార్, ఇది మామూలు ఇట్లా ఉండాలని మున్సిపాలిటీ అంటారా?
అది వాళ్ళకే తెలియాలండి.
ఎందుకంటే మున్సిపాలిటీ అంటే మనకి స్వచ్ఛ భారత్, స్వచ్ఛ క్లీన్ అని అనుకుంటారు.
మరి అది చెప్పుకోవడానికి బాగుంటాయండి. మనము మాట్లాడుకోవడానికి, చెప్పుకోవడానికి, సభల్లో చెప్పుకోవడానికి స్వచ్ఛ భారత్ ఉంది, కానీ పనిలో స్వచ్ఛ భారత్ అనేది లేదు. మేజర్గా ఏంటంటే స్వచ్ఛ భారత్ క్లీన్ కావాలంటే first of all ఏం కావాలా? మున్సిపాలిటీ అధికారులు, మున్సిపాలిటీ సంబంధించిన టీము, దాంట్లో కమిషనర్ కావచ్చు, అసలు కింద మేస్త్రీలు కావచ్చు, వర్కర్స్ కావచ్చు, ఎవరైనా కానీ పని రెస్పాన్సిబిలిటీ ఇది నాది అని అనుకొని చేస్తే చేస్తుంది. వాళ్ళ టైమింగ్స్ ఉంటాయండి. ఈ టైమింగ్స్ నేను ఇంత నుంచి ఇంతవరకే కాలువ తీయాలా, నా మేస్త్రి అంతవరకే చెప్పినాడు, నేను అంతవరకే తీస్తాను, పక్కన గలీజ్ మళ్ళీ రేపు తీస్తాను. అవును, ఇది పోయింది, మళ్ళీ ఇది బ్లాక్ అయితే ఇది కూడా ఏముంది చేయాలని, ఇది అనేది పని రెస్పాన్సిబిలిటీ అనేది ఎవరు లేదనేది నేను గ్రహించినానండి. ఈ నెల రోజుల్లో నేను గ్రహించింది అదే. మేము ఎంతవరకు చెప్తాం అంతవరకే చేస్తాం. ఇక్కడ కాలువ బ్లాక్ అయింది, అంతవరకే తీస్తాం. సరే, అది కూడా ఇది బ్లాక్ అయింది, ముందు కూడా బ్లాక్ అయింది కదా అంటే, ఏ మా సార్ మా మేస్త్రి చెప్పలేదంటారు. ఇలాంటి పరిస్థితులు చాలా ఉన్నాయి.
మన ఏరియా పట్టి మన ఏరియా పట్టి ఇంత ఈ ఏరియా మా ఇంటికాడ ఎట్లా జరిగింది సార్?
ఎగ్జాంపుల్ మీ ఇంటికాడే, మీ ఇంటికాడే, చాలా సార్లు మీరే
మనకు సార్, మన ఎంకలబాయి దగ్గర మన పరిస్థితి ఎట్లుందంటే సార్, ఇక్కడ చెత్త ఉంది సార్, వారమే తీయలేదంటే ఇది డ్యూటీ నాది కాదంటారు. నెక్స్ట్ సార్ ఎవరైనా అడుగుదామంటే వాళ్ళకి ఏమంటున్నా ఫోన్ చేస్తే వాళ్ళు ఏమంటారు, స్వామి 5 నిమిషాలు వస్తాం స్వామి అంటారు. ఆ రోజు ఒకటే టక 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 తీసి
కానీ దీనికైతే స్పందించి రాజేశ్వరి
రాజేశ్వరి మేడం మాకు చేసినారు.
కాకపోతే మా సమస్య చెప్పట్లేదు. ఇక్కడ ఆదోనిలో ప్రతి ఒక్క సమస్య, ప్రతి ఒక్కరు దీని మీదే బాధపడుతున్నారు. ఇంకోటి మీకు తెలుసో లేదో, ప్రతి ఒక్కరి ఇంట్లో కామన్ గా టీవీ, ఫ్రిడ్జ్ ఉన్నట్ల ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక ఆ కాలువ తీసే ఒకటి ఉందండి. ఎందుకోసం అంటే వీళ్ళు రారు, మనమే మా పని మేమే చేసుకోవాలనేది అది ఉంది. వాళ్ళు ఎంతవరకు చేసుకుంటారు, వాళ్ళ ఇంటి పరిసరాలు వాళ్ళ ఇంటి వరకు ఎంత ఉందో అంతవరకు చేసుకుంటారు. ఆ మిగతా తీసుకున్న గలీజ్ ఎవరు తీసుకోపోవాల్సింది? ఇది తీసుకోవాల్సింది ఎవరు? మున్సిపాలిటీకి సంబంధించిన క్లీనర్సే కదా.
సార్ ఇంకోటి ఏం చెప్తున్నానంటే ఎంకలబాయి దగ్గర మన ఇంటికాడే, మా ఇంటి నుంచి అక్కడ ఉన్న 40-50 ఇండ్లు ఆ ఎంకల సర్వెంట్లో కట్ట కాజా గారు చెప్పినట్టు కట్ట పెట్టుకున్నాం సార్. గలీ తీసి బయట వేస్తున్నాము. అది తీసిపోయే కానీ వారం కావాలా, 5 రోజులు కావాలా, 4 రోజులు కావాలా. రాజేశ్వరి మేడం మొన్న నేను ఫోన్ చేసిన, కాజా గారు ఫోన్ చేసిన వెంబడనే స్పందించి వాళ్ళు, స్వామి మీరు ఏ ఊరికి ఏం చెప్పే అవసరం లేదు, మీకు ఏమాత్రం పరిస్థితులు ఇది ఉంటే ఘోరంగా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకు 5 నిమిషాల్లో క్లీన్ చేపిస్తానని మేడం చెప్పినారు. వీళ్ళ మాదిరిగా ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వెంట్ అక్కడ ఏం పని చేస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ మాదిరిగా స్పందన ఇచ్చి 10 నిమిషాల్లో అయ్యే పని 5 నిమిషాల్లో చేస్తే మనకు చాలా అనుకూలంగా ఉంటుంది. దయచేసి సార్, మున్సిపాలిటీ అంటే ఏదో చెత్తకుండి గిత్తకుండి గురించి మాట్లాడేది కాదు, ఇది ఒక శుభ్రత గురించి మాట్లాడేది. మేము ఎందుకు చెప్తున్నాం ఈ విషయం అంటే, కమిషనర్ గారు మిమ్మల్ని మీ ఎదురుగా ఎదురుగా సార్ అని వెనకల చాలా మంది తిట్టుకుంటున్నారు. దయచేసి మీ గురించే మేము ఆలోచిస్తున్నాము. మీరు ఒక పెద్ద ఆఫీసర్, మీకు కించిత్ ఏదే కానీ మర్యాద తీసే వీళ్ళు జనాలు మాట్లాడుతుంటే మాకు తట్టుకునే కాదు. మీ మీద అభిమానంతో మేము చెప్తున్నాము.
మీ బావగారండి ఆయన?
బావగారు కాదు పెద్ద ఆయన, ఒక హోదాలో ఉన్న
కమిషనర్ గారు మీ బావగారు? ఆయన మనం ట్యాక్స్లు పే చేసే దాని నుంచి వచ్చే రాబడి నుంచి ఆయనకి జీతం వస్తుంది. ఆయన మనకు సేవకుడు. మనకి ఇక్కడ మీరు సారు రెస్పెక్ట్ వెనకాల బాధ అవుతారు ఇవన్నీ కదండి మీరు అది ఒకటి మనము మన ఆదోనికి ఆయన కమిషనర్.
బాధ సార్. ఒకటి సార్, ఒకటి పెద్ద ఒక
అది అదృష్టమో దురదృష్టమో అది జనాలకి తెలుసు, నాకు తెలిసి దురదృష్టం అనుకుంటాను.
సార్ ఇంకా నెక్స్ట్ అవుతుంది సార్, అట్లా అనుకోవద్దండి.
ఎందుకోసం అవన్నీ కాదన్న దురదృష్టం ఏం పెద్ద అయినా మేము చెప్పిన దాంట్లో ఏమన్నా తప్పు ఉందా?
దురదృష్టం అని ఆదోని ప్రజలకు మాత్రం అనుకోకూడదు మీరు.
ఈ మున్సిపల్ గ్రౌండ్ లో రెండు ఉన్నాయండి స్కూల్.
సార్ పైన చూడండి
ఇది Nehru memorial municipal high school అండి, ఇది వచ్చి మున్సిపల్ హై స్కూల్ అండి. ఈ రెండు స్కూళ్ళకు గాను ఇదండి.
ఇదే సార్, ఇదే
ఈ రెండు స్కూళ్ళకు గాను ఏంటంటే గత ప్రభుత్వంలో ఒక ప్రోగ్రాం ఉండేది, నాడు నేడు అనేది. ఈ నాడు నేడు కింద నాకు తెలిసి మున్సిపల్ స్కూల్కి ఒకటి 2.5 కోట్లు అలాట్ అయింది. ఆ 2.5 కోట్లకి మన పని ఇంతే అయ్యింది, అది కేవలం అంతవరకే జరిగింది. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ స్కూల్ పరిసరాలలో ఏ రకం గలీజ్ ఉందో చూడండి.
దాదాపు
ఇంకా ఎక్కువ ఉండొచ్చో తక్కువ ఉండొచ్చో పర్ఫెక్ట్ ఫిగర్ అయితే తెలియదు, కానీ ఒక అలాట్ అయితే బడ్జెట్ అలాట్ అయింది. దానికి గాను పనితీరు అంతవరకే ఉంది, పని ఆడికే నిలిపెట్టేసినారు.
అదే
ఇంకోటి ఈ పరిసరాలు చూడండి ఏ రకం గలీజ్ ఉన్నాయో. అక్కడే చెత్త, స్కూల్ కాడే చెత్త పెట్టేసినారు దిబ్బ, ఆడ చూడండి
సార్. ఖాజా గారు, సార్ ఖాజా
కిటికీలు కాడ మొత్తం చెత్త.
కిటికీల కాడ పేపర్లు.
సార్ ఒక సెకండ్. అది 2.5 కోట్ల పైన ఇచ్చినారని చెప్తారు కదా సార్, మీరు కట్టినారు కదా సార్. 1 2 3 4 5 6 భవనాలు కట్టినారు కదా సార్ మీరు. పైన పైన పైన.
దాని ఎస్టిమేషన్ 2.5 కోట్లు అవుతుందండి.
అవును మరి సార్, ఈ టెంపుల్ ఉసుగు ఆ ప్రభుత్వంలో చాలా
డబ్బులు ఇచ్చినారు, కట్టినాం.
ఉసుగు గిసుగా చాలా రేటు ఉండే కదా సార్. మీరు ఎట్లా మీరు అనుకుంటున్నారు? పాపం ఆయన కానీ లభ్యం పొందకుండా ఆయన కష్టపడి కట్టించారు సార్. మీరు తప్పుగా అంటున్నారేమో.
నేను తప్పు అంటాం లేదండి, అంతే ఆ రెండు ఆ బడ్జెట్కి అంతేనా, ఆ నాడు నేడు కింద ప్రోగ్రామ్ కింద ఇంతేనా అది?
అంతే వచ్చే సార్, అంతే వచ్చే సార్. ఇక్కడ కానీ మీరు తప్పుగా అనుకుంటున్నారు, ఇది భవనాలు కావు. రేపు టోర్నమెంట్ ఇక్కడ జరిగేటప్పుడు అక్కడ కూర్చొని చూసి చేసింది సార్. అది స్కూల్స్ కాదు సార్ అది.
ప్రేక్షకులు చూడడానికే.
చూడండి సరిగ్గా చూడండి, మాకు అంతగా తెలీదు, జనాలు చెప్తుంటే మేము విన్నాం.
మీరు ఇంకోటి చెప్తారేమో లేదో కానీ ఇక్కడ జనాలు అక్కడ చూడరు, కానీ అక్కడ కూర్చొని చేస్తారు. అక్కడ పరిస్థితి చూపిస్తే ఇంకా దూరం ఉంది.
అక్కడ అక్కడ సారీ,
ఆ గోడ కాడ నిలబడితే మాత్రం కిందే పడతారు, అది ఏం లేదు, మీరు పోయి లాత కొడితే కింద పడుతుంది అది.
అవునవును సారీ సార్, నేను ఏమనుకున్నా
ఈడ మనకి ఎగ్జిబిషన్లో ఏ రకంగా అయితే సెట్టింగ్ చేస్తారో ఆ రకంగా సెట్టింగ్ ఇవి ఫిక్స్డ్ కాదండి, బాహుబలి సెట్టింగ్స్ ఇవి అంతవరకే.
బాహుబలి సెట్టింగ్.
కానీ జస్ట్ చూడాలా, అది డేంజరే ఉంది. కింద షాపులు ఉన్నాయి, పైన నుంచి గోడ. ఇంకోటి నాకు ఒకటి ముఖ్యంగా ఏం కాదు, ఎక్కడికైనా కానీ ఇక్కడ బార్ షాప్ ఒకటి ఉందండి. ముఖ్యంగా ఆ టాపిక్ మర్చిపోయినాను నేను. ఇక్కడ బార్ షాప్ ఒకటి ఉంది. బార్ షాప్కి ఏదైనా కానీ లైసెన్స్ ఒక పర్మిషన్ ఇస్తే నాకు తెలిసి 100 ఫీట్స్ దూరం ఉండాలని, సారీ 100 మీటర్స్ దూరం ఉండాలని. కానీ ఇక్కడ 100 మీటర్స్ కాదు కదా, 10 ఫీట్స్ దూరం కూడా లేదండి. ఇక్కడ పిల్లలు ఇంటర్వెల్ అయిపోయిన తర్వాత అక్కడ పోయి మొత్తం నిలబడతారు. అక్కడ ఏం ఆస్వాదిస్తారు తెలుసా, డైలీ వైన్ షాప్ పేరైతే నాకు తెలియదు, కానీ అక్కడ పోయి డైలీ ఎవరు పోతున్నారు, ఎవరు బాటిల్ తీసుకొని బయటకు వస్తున్నారు, ఇవి చూస్తున్నారు. అంటే రేపు పొద్దున ఏంటంటే రేపు మా పరిస్థితి అదే అని ఇండైరెక్ట్గా చూపిస్తున్నారు. నాకైతే తెలియదు, మళ్ళీ దీనికి ఏ రకంగా పర్మిషన్ ఇచ్చారో తెలీదు. గోడ ఆల్రెడీ అసలు ఏం లేదండి గోడ అక్కడ. ఆ గోడ అనేది ఊరికే పట్టుకుంటే ఆయన అక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఆయనకి పొరపాటై కొద్దిగా బ్యాలెన్స్ తగ్గి వెనకలు పడితే గోడతో సహా కింద పడతాడు ఆయన.
ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మొన్న జరిగిన ఎలక్షన్స్లో ప్రతి ఒక్క పార్టీకి సంబంధించిన నాయకులు ఇక్కడ రావడం జరిగింది మున్సిపాల్లో. దానికి సంబంధించి ఏంటంటే అక్కడ గోడ పగలగొట్టేసినారు. ఆ గోడ
అడ్డం పెట్టినారు కదా సార్, అది
చెప్తాను నేను. అక్కడ షాపులు అండి, గోడ పగలగొడతారు, అడ్డం పెట్ట షాపులు, ఇంకా షాపులు పెట్టేసి కబ్జా చేసేస్తారు.
డబ్బాలు ఏమో అడ్డం పెట్టారు కదా సార్, కబ్జా చేస్తున్నారు సార్.
ఇంటర్మీడియట్ ఏం చేస్తారు, ఇంటర్వెల్ అయిపోయిన వెంటనే పిల్లలు ఏం చేస్తారంటే ఇక్కడ నుంచి డైరెక్ట్కి వెళ్ళిపోతారు. డబ్బు ఉన్నోడు సినిమాకి పోతాడు, ఇంకేమైనా వ్యసనాలు ఉన్నోడు బార్ షాపుకి పోతాడు.
అంటే 10th fail అయ్యారు కదా
ఇంకోటి ఏంటంటే కర్ణాటక మద్యం బాటిల్ అన్నీ ఈడే పెడుతుంటారు. కొంత నేను దాదాపు ఒక వన్ వీక్ కింద క్యాజువల్గా ఇక్కడ స్కూల్కి వచ్చింటాను ఒక అడ్మిషన్ కోసము. ఇట్లే చూస్తుంటే ఒక పిల్లోడు ఆ కర్ణాటక మద్యం డబ్బా ఉంది కదా, దాన్ని తీసుకుని ఇట్లా చూస్తున్నాడు, ఏమి ఏమని ఇట్లా అల్లాడిస్తున్నాడు, అది చూస్తున్నాడు, అది జ్యూస్ డబ్బా అని చెప్పి వాసన వింటున్నాడు. సరే ఇట్లా ఉంది అంటే నాకు తెలిసి ఆ పిల్లోడు 7th class అనుకుంటాను. ఆ పిల్లోని పేరు కూడా సరిగ్గా తెలియదు, ఏదో సంతోష్ ఏదో చెప్పినట్లున్నాడు. ఇది
సర్లే సార్, మంచిది. ఇది గోడ లేదు కదా సార్, అందుకోసం అది అడ్డం పెట్టినారని నేను అనుకుంటున్నా సార్.
లేదండి. ఇంకోటి ఏంటంటే మున్సిపల్ కమిషనర్ గారు ఏం చేస్తారంటే ఎవడో ఊరికి రావడము, పలగొట్టడం, మళ్ళీ ఎప్పుడో ఒత్తిడి వస్తే మళ్ళీ కట్టడం, మళ్ళీ వస్తే మళ్ళీ పగడం. దాన్ని గోడ కాకుండా ఒక వాకిల్గా పెట్టేస్తే అయిపోతుంది కదా, ఒక గేట్. ఎందుకంటే ఎవరైనా రాని మీటింగ్స్ ఏమైనా ఉన్నప్పుడు మళ్ళీ పర్మిషన్ ఇచ్చుకోండి, మళ్ళీ ఆ రకంగా ఉంటుంది. అంటే మనకి డబ్బు వృధా కాదు, ఏమీ వృధా కాదు, ఒక సేఫ్టీ లాగా ఉంటుంది. మన ట్యాక్స్ కట్టే పన్నులన్నీ ఈ రకంగా వేస్ట్ చేస్తున్నారు. కట్టడం మళ్ళీ పగలగొట్టడం, కట్టడం మళ్ళీ పగలగొట్టడం, ఈ రకంగా మనం కట్టే పన్నులో డబ్బు సగం డబ్బులంతా ఇలాగే వేస్ట్ అవుతున్నాయి చాలా వరకు.
సార్ ఇప్పుడు శుక్రవారము పొద్దున మున్సిపల్ గ్రౌండ్లో ఉన్నాం. నేను భీమస్వామి వెంకటమాయ మాది.
పిల్లలు ఇక్కడ సైకిల్ పార్క్ చేస్తారు.
అవునవును
ఇక్కడ సైకిళ్ళు 3 పోయినాయి తెలుసా మీకు?
అవును సార్, అవును సార్.
తెలుసా? పిల్లలు పల్లెటూరు నుంచి వస్తుంటారు ఇక్కడ దగ్గర దగ్గర, అంటే మనకి అది కలబాయి కావచ్చు, దిబ్బనకల్ కావచ్చు, ఇక్కడ దగ్గర నుంచి సైకిల్ వేసుకుంటూ వస్తుంటారు దాదాపు 10 కిలోమీటర్ల నుంచి.
అవును.
ఇక్కడ సైకిళ్ళు పోయినాయి అంటే ఇక్కడ ఒక వాచ్మ్యాన్ కూడా లేడు ఇక్కడ.
అంటే ఇక్కడ వాచ్మెన్ ఉంటారు కదా సార్?
ఈ సైకిళ్ళు దొంగతనాలు మళ్ళీ ఎవరు చేస్తున్నారు అంటే ఇక్కడ హెడ్ మాస్టర్ ఉన్నారు, వీళ్ళు టీచర్ చదివించే టీచర్స్ ఉన్నారు, మళ్ళీ సైకిల్ ఇక్కడ నుంచి పోతున్నాయి. దీనికి జవాబుదారీ ఎవరు? దీనికి రెస్పాన్సిబుల్ ఎవరు?
సార్ ఇంత పెద్ద కాలేజీకి, ఇంత పెద్ద స్కూల్కి ఒక వాచ్మెన్ లేకుంటే తప్పుగా మాట్లాడుతున్నారు సార్.
మళ్ళీ అదే మీరు తెలుసుకోవాల్సిన ఫస్ట్ అదే.
సార్ సార్ మీరు తెలుసుకోవాలి సార్, అక్కడ ఉంది సార్, మీరు తప్పుగా అనుకుంటున్నారు.
లేరండి వాచ్మెన్ లేరనే కానీ నేను చెప్పేది, వాచ్మెన్ లేదు, సైకిళ్ళు పోయినాయి.
అవునవును కదా. ఇప్పుడు మున్సిపల్ గ్రౌండ్లో ఇంత పెద్ద గ్రౌండ్లో ఒక వాచ్మెన్ కానీ ఇప్పటి వరకు నాకు కనపడలా.
సైకిళ్ళు పోయినాయి,
సారీ సారీ సార్, మాకు తెలియకుండా అడిగినాను, సారీ సార్.
లేదు.
దయచేసి చెప్తున్నా, ఇంత పెద్ద కాలేజీలో ఒక ఇద్దరు ముగ్గురు నాతాలు మున్సిపల్ గ్రౌండ్లో, ఇంత పెద్ద మున్సిపల్ స్కూల్లో దయచేసి ఒకరు నాతన ఇద్దరు నాతన వాచ్మెన్ పెట్టండి సార్.
మీకు
పిల్లోడికి సైకిల్కి గిక్కలకి పోకుండా ఉంటాయి. ఆ మాట మనకి పరిసరమైన ఇదంతా ఎవరు వచ్చి ఏది నీళ్లు తాగకుండా గలీజ్ చేయకుండా ఉండాల్సిందంటే వాచ్మెన్ కంపల్సరీగా కావాలి సార్. దయచేసి ఇది గుర్తించి వాచ్మెన్ పెట్టండి ఫస్ట్, శుభ్రత అవుతుంది. ఆయన లేకుంటే ఏది శుభ్రత ఉండదు. కానీ మన గర్ల్స్ స్కూల్ కాలేజ్ కాడ స్కూల్ కాడ అక్కడ పోయినప్పుడు వాచ్మెన్ గురించి కానీ మేము మాట్లాడినాము, అదే వాచ్మెన్ ఇక్కడ పెట్టండి ప్లీజ్, దయచేసి చెప్తున్నాను.
ముఖ్యంగా ఏంటంటే అండి, ఇక్కడ ఈ స్కూల్కి, మున్సిపల్ స్కూల్కి ప్లస్ నెహ్రూ స్కూల్కి ఒక దళిద్రం ఏంటంటే వాచ్మెన్ లేడు ఇక్కడ. ఇక్కడ ఏంటంటే ఒక వారం కింద అయితే ఒక మూడు సైకిళ్ళు కూడా వెళ్ళిపోయినాయి.
ముఖ్యంగా వాచ్మెన్ మూడు సైకిళ్ళు దొంగతనం జరిగినాయండి ఇక్కడ. ఇంకా ఇక్కడ ఏంటంటే ఇంటర్వెల్ వదిలిన తర్వాత కొద్ది ఇక్కడ పిల్లలు బయటకు వస్తారు. అంటే దాంట్లో లేడీస్ ముఖ్యంగా, ఎందుకంటే లేడీస్ బయటకు వస్తారు. వాచ్మెన్ అని ఎందుకు ప్రత్యేకంగా చెప్తున్నానంటే ఈ గేట్ తర్వాత ఇక్కడ బయటకు పోతే ఇక్కడ చాలా మంది ఆటోలో కూర్చోవడము, పిల్లలకి అసభ్యకరంగా మాట్లాడడము, అసభ్యకరంగా చూడడము, వాళ్ళని ఫాలో కావడము ఈ రకంగా జరుగుతుంది. దయవుంచి ఏంటంటే నేను ఒకసారి మీరు వాచ్మెన్ పెడితే దీన్ని కొద్దిగా కంట్రోల్ చేయొచ్చు. ఇంకోటి ఏంటంటే పోలీస్ శాఖ వారు కూడా ప్రతి ఒక రోజుకి మీకు 10-15 నిమిషాలు ఇక్కడ ఒక రౌండ్స్ వేయండి. ఎందుకంటే ఇక్కడ చదివేది ఒక ఆడపిల్లలు, అది హిందూ కావచ్చు, ముస్లిం కావచ్చు, ఏ కులమైన వాళ్ళు కాదు, ఒక ఆడపిల్లలు చాలా వరకు ఇక్కడ చదువుతుంటారు. ఆ పిల్లలకి యూత్ ఫాలో కావడము, అసభ్యంగా మాట్లాడము ఇట్లా చాలా ఈ మధ్య జరుగుతున్నాయండి. దీని మీద కూడా స్పందన ఇవ్వండి, స్పందించి దీని మీద యాక్షన్ తీసుకోండి. ఆటోలో చాలా మంది వీక్షిస్తూ చాలా మంది అసభ్యమైన వీడియోస్ కూడా చూస్తూ చూపిస్తున్నారని చెప్పి ఒక వార్త కూడా వచ్చింది. దీని మీద కొద్దిగా ఫస్ట్ ఇమీడియట్ యాక్షన్ తీసుకోండి. ఇంటర్వెల్ టీచర్స్ కూడా చాలా వరకు ఎంటపడి వాళ్ళకి చెప్పినారు, కానీ టీచర్స్ మాట ఎవరు వినటం లేదు. కాబట్టి పోలీస్ శాఖ వారు కూడా నేనేం చెప్తున్నానంటే అండి, ఒక ఇంటర్వెల్ టైంలో ఒక 10-15 నిమిషాలు ఇక్కడ రౌండ్ వేసి ఓన్లీ స్టూడెంట్స్ స్కూల్కి సంబంధించిన వాళ్ళు ఒక్కటే ఇక్కడ ఉండాలి, అవుటర్స్ వాళ్ళని బయటికి పంపించేసేయండి. Thank you అండి. నా పేరు ఖాజా, ఆదోని.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 0851 2251525, cell 7396003394.